చెట్లను నరికితే సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తామని ప్రముఖ వృక్ష శాస్త్రవేత్త యోగి వేమన విశ్వవిద్యాలయం మాజీ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ ఏఆర్ఆర్ రెడ్డి అన్నారు ఈ కొన కార్పస్ గురించి యూట్యూబ్లోనూ వాట్సాప్లోనూ వచ్చిన వాస్తవాలు వచ్చిన విషయాలే కానీ సైంటిఫిక్గా ఉన్న విషయాలు చాలా తక్కువగా ఉన్నాయి అందుకని మేము సైంటిఫిక్గా వెతికాను నేను బాగా సెర్చ్ చేశాను మెడ్లైన్స్లోనూ అక్కడంతాను అందులో చూసింది ఏంటంటే ఈ వృక్షానికి ఫస్ట్ ప్రాపర్టీ కార్బన్ డైఆక్సైడ్ గాలిని బాగా ఎక్కువగా పీల్చుకుంటుంది తక్కువ కాదు ఎక్కువగా పీల్చుకుంటుంది ఆక్సిజన్ వాయువును వదులుతుంది కాబట్టి ఇది వెరీ గుడ్ ప్లాన్ ట్రీ ఆస్ వన్ పాయింట్ మిగతా దీనికి మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి యాంటీ డయాబెటిక్ ప్రాపర్టీ యాంటీ బయాటిక్ ప్రాపర్టీ మెటల్ అబ్జార్షన్ ప్రాపర్టీ అలాంటివి చాలా ప్రాపర్టీ ఇవన్నీ కూడా మాటలు చెప్పుకునేవి కాదు లెబొరేటరీలో రీసెర్చ్ చేసి రివ్యూ చేసి పబ్లిష్ చేసిన ఆర్టికల్స్ కాబట్టి సైంటిఫిక్ ఎవిడెన్స్ దీనికి ఒక్క మంచి లక్షణాలే ఉన్నాయి